Hi friends, welcome to the my channel Lullus my style my talents. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు టాపిక్, కళ్ళ కింద నల్లటి వలయాలతో చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, దానికోసం నేను ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే చెప్పబోతున్నాను. అదేంటో చెప్పబోయే ముందు ఈ డార్క్ సర్కిల్స్ ఎందుకు వస్తాయి అనేది మనం తెలుసుకుందాం. ఈ డార్క్ సర్కిల్స్ నిద్రలేకపోవడం వలన, స్ట్రెస్ వలన, అతిగా ఆలోచించడం వలన, హెల్త్ ప్రాబ్లమ్స్, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల వస్తూ ఉంటాయి. సో వాటిని తగ్గించుకోవడానికి నేను మీకోసం ఒక క్రీమ్ అయితే చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా అదేంటో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ అలోవెరా జెల్ వేసుకోండి, 1 spoon rose water, half spoon almond oil. ఇది కుకుంబర్ జెల్ అండి. ఇది ఏ స్టోర్లో అయినా దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో అది అవైలబుల్గా ఉంటుంది, తెచ్చుకోవచ్చు. ఇది ఒక 1 స్పూన్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసి ఇలా క్రీమ్గా వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా థిక్ క్రీమ్ వచ్చిన తర్వాత దీన్ని ఏదైనా హెయిర్ టైట్ కంటైనర్లో కానీ, ఇలా మీరు వాడేసిన క్రీమ్ బాక్స్లు ఉంటాయి కదండి, అందులో అయినా కానీ స్టోర్ చేసుకోండి. ఇలా డ్రైగా ఉన్న బాక్స్లో స్టోర్ చేసుకొని దీన్ని రిఫ్రిజిరేటర్లో ఎన్ని రోజుల వరకైనా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, ఒక లైక్ are comment చేయండి. మీకు ఈ క్రీమ్ ట్రై చేసి మీకు యూజ్ అయిందా లేదా నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ క్రీమ్ని ఎలా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. మీరు డైలీ నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని దీన్ని కొంచెం రింగ్ ఫింగర్తో తీసుకొని లైట్గా అప్లై చేసుకొని లైట్గా మసాజ్ చేసుకొని అలాగే నిద్రపోండి. మార్నింగ్ లేచిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. ఇలా కనుక మీరు డైలీ చేసినట్లయితే మీ కళ్ళ కింద నలుపు పోయి మీరు బ్రైట్గా కనిపిస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చిందండి అనుకుంటున్నాను. బ్యూటీ వీడియో సీక్రెట్స్ మీకు చేయాలని కావాలనుకుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, thank you, bye bye.